మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా సోదరులు గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ గారు స్థానిక శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో మరి ముఖ్య Congress Party శ్రేణుల మరి సన్నాహక సమావేశం ఈ రోజు జరిగింది. అలాగే పట్టభద్రులు కొద్ది హాజరు కావడం జరిగింది. మరి ముఖ్యంగా ఇంకా 27వ తేదీ మాత్రమే ఉంది, ఎన్నిక కొద్ది రోజులు మాత్రమే మిగిలింది. ఆల్మోస్ట్ ఆల్ ఎన్నడూ లేనంతగా క్రేజీ ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీకి, మరి అసలు చరిత్రలోనే పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఇంత క్రేజీ రాలేదు. మరి దానికి ముఖ్య కారణం no doubt at all Narender Reddy నిలబడ్డాడు కాబట్టి అందరి చూపులు Narender Reddy వైపు వస్తున్నాయి. Narender Reddy గెలుస్తున్నాడు కాబట్టి అందరి రాళ్ళు Narender Reddy మీద పడుతున్నాయి. సో ఆ రాళ్లను పూలుగా మార్చుకుని ఖచ్చితంగా గెలిచే దిశగా ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇవాళ పట్టభద్రులందరూ ముక్త కంఠంగా కోరుకుంటున్నారు. మరి ఒక విద్యావేత్త ఖచ్చితంగా మన స్థానికుడు అందుబాటులో ఉండేవాడు, మరి నిరుద్యోగుల గురించి ఉద్యోగుల గురించి పరిపూర్ణమైన అవగాహన ఉన్న ఒక లీడర్ మరి నరేంద్ర అన్న ఖచ్చితంగా ఎమ్మెల్సీగా గెలవాల్సిందే. మన ఉత్తర తెలంగాణ విద్యారంగానికి ఖచ్చితంగా ఒక దిశానిర్దేశంగా చూపిస్తూ మరి హైదరాబాద్ కు ధీటుగా మన విద్యా విశ్వవిద్యాలయాలు కావచ్చు, ఎడ్యుకేషన్ రంగాన్ని ముఖ్యంగా మరి ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఉన్న ఆ ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ గురించి ఆలోచించే ఒకే ఒక నాయకుడు Narender Reddy అని చెప్పేసి అందరూ అనుకుంటున్న తరుణంలో ఖచ్చితంగా మరి గెలిచిన తర్వాత నిరుద్యోగులకు అండగా ఉండడం, ఉద్యోగుల సమస్యలు ఇవాళ ఎన్నో ఉన్నాయి, ఖచ్చితంగా వారి సమస్యల పట్ల ఖచ్చితంగా చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి ఒక ఉద్యోగులు నిరుద్యోగులు అంటే ఇదే కాదు, ఇవాళ ఎన్నో రకాల మరి గ్రాడ్యుయేట్స్ తో నేను మీట్ అయి ఉన్నా. ఇవాళ కోల్ మైన్స్ లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ ఒకలాగా ఉన్నాయి, మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఒకలాగా ఉన్నాయి, బ్యాంక్ ఎంప్లాయీస్ సమస్యలు ఒకలాగా ఉన్నాయి, అలాగే ఎల్ఐసి ఏజెంట్ల సమస్యలు ఒకలాగా ఉన్నాయి. ఎన్నో రంగాల ప్రజలతో నేను మమేకమై వారి సమస్యలను పరిపూర్ణంగా అవగాహన చేసుకున్నాను. ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎలా అయితే ఒక్కొక్క పనిని చాలా చక్కగా సిస్టమేటిక్ గా వారు మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారో అవన్నీ చేస్తున్నారో, ఖచ్చితంగా మరి నేను కూడా ప్రభుత్వానికి తర్వాత పట్టభద్రులకి మధ్య వారధిగా ఉంటూ ఖచ్చితంగా వాటి పట్ల చిత్తశుద్ధితో ఉంటారు. మరి 27వ తేదీ రోజు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థి అయిన అల్ఫోర్స్ Narender Reddy కి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి ఇప్పటికే ప్రత్యర్థుల్లో ఒక గుబులు, ఒక భయము మొదలైంది. అందరి టార్గెట్ ఒకటే, Narender Reddy ని యొక్క పాపులారిటీ ఉన్న Narender Reddy ని ఎలా కిందికి లాగాలని చెప్పేసి మరి మొత్తము బ్యాలెట్ పేపర్ లో ఉన్న నేను తప్ప మొత్తం ప్రత్యర్థులు మరి ఎంత దాడి చేసినా పర్లేదు, మా పూర్వ విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఎక్కడ ఎలాంటి చెక్కు చెదరకుండా మరి ముందుకు దూసుకొని వెళ్తున్నారు. ఒక సైలెంట్ ఓటర్స్ గా ఆల్ఫోర్స్ సైన్యం 27వ తేదీ ఎప్పుడు వస్తుందా, మరి మా యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు ఎప్పుడు మా Narender Reddy సార్ వేసి మరి ఘన విజయం సాధించే దిశగా వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు. మా ప్రత్యర్థులు మాత్రం ఎప్పుడెప్పుడు అనే భయంలో వాళ్ళు ఉండిపోయారు. ఏదేమైనా Congress Party ఈ విజయ పరంపరను ఎమ్మెల్సీ ద్వారా కొనసాగే విధంగా ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి అన్న గారికి, సోనియా గాంధీ మేడం గారికి నా విజయంతో ఒక గిఫ్ట్ వారికి అందిస్తానని చెప్పేసి కోరుకుంటూ పట్టభద్రులారా ఎప్పటికీ మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. మరి ఖచ్చితంగా మన ఉత్తర తెలంగాణలో విద్యారంగానికి, పట్టభద్రులకి, ఎంప్లాయీస్ కి అండగా ఉంటూ మీ సేవలో నేను ఉంటానని చెప్పేసి కోరుకుంటూ 27వ తేదీ ఎన్నికల్లో అల్ఫోర్స్ Narender Reddy కి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఫీజు రియంబర్స్మెంట్ అనే సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. గత 3.5 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ లేక నానా ఇబ్బంది పడుతున్నారు. హరిగోస వాళ్ళు పడుతున్నారు. నిజానికి వాళ్ళ బాధ వర్ణనాతీతంగా ఉంది. మరి ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారిని త్వరలోనే మరి కలిసి విజ్ఞప్తి చేస్తాను. అట్లీస్ట్ ఈ నెలలో ఒక 25% of the fee reimbursement clear చేయాలని చెప్పేసి, అట్లీస్ట్ ఒక 2 నెలల్లో మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ క్లియర్ చేసి ప్రతి సంవత్సరము నెక్స్ట్ ఇయర్ నుంచి ఏ అకాడమిక్ అంటే ఆ అకాడమిక్ ఫీజు రియంబర్స్మెంట్ క్లియర్ చేసి మరి పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు మరి కారకులు కావాలని చెప్పేసి తప్పకుండా నేను కోరుకుంటున్నాను. ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్లకి కూడా వాళ్ళ హెల్త్ కార్డ్స్ ఇవ్వడము అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా అది మరి ప్రభుత్వంతో మరి ముఖ్యమంత్రి గారితో చర్చించి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న స్టాఫ్, టీచర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా హెల్త్ కార్డ్స్ వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.